హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
Karthika మాసం అనగానే ఎన్నో పూజలు, వ్రతాలు అన్నీ గుర్తొస్తుంటాయి. అలానే కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైనది. కార్తీక మాసంలో వెలిగించవలసిన అతి ముఖ్యమైన దీపం నారికేల దీపం. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, దానివల్ల మనం ఏం పొందగలుగుతాం అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఆ పరమశివుడికి మూడు కళ్ళు ఉన్నట్టుగానే టెంకాయకి కూడా మూడు కళ్ళు ఉంటాయి. అందుకేనేమో ఆ శివయ్యకి ఈ నారికేల దీపం అంటే చాలా ప్రీతి అని పద్మపురాణంలో చెప్పడం జరిగింది. ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసంలోని సోమవారాలలో కానీ పౌర్ణమి రోజు కానీ వెలిగించవచ్చు. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ముందుగా టెంకాయని ఆ పరమశివుడికి ప్రసాదంగా అర్పించాలి. తరువాత గుడిలో కానీ ఇంటిలో కానీ ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. ఇత్తడి ప్లేట్లో ఓం అని గంధంతో రాసి కుంకుమ బొట్టు పెట్టి దానిలో బియ్యం పోసి టెంకాయని ఉంచి టెంకాయలో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ పూజ నూనె కానీ వేయాలి. తరువాత మూడు ఒత్తులను వేసి వెలిగించాలి. ఆ తరువాత టెంకాయకి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పం సమర్పించాలి. ఇవన్నీ సమర్పించిన తరువాత ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఆ హరిహరులను మనస్ఫూర్తిగా స్మరించుకోవాలి. ఈ నారికేల దీపం వెలిగించడం వలన మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని, అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పోతాయని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని, కష్టాల్లో ఉన్నవారు బయటికి వస్తారని, ఆ పరమశివయ్య మనతో ఎల్లప్పుడూ ఉంటాడని ఆశిస్తూ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.